హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. చూస్తూ ఉండగానే ఉగాది, రంజాన్ అయిపోయింది. హాఫ్ డే స్కూల్స్ పిచ్చెక్కిపోతుంది కదా పిల్లలతో. ఇంకా ఫుల్ హాలిడేస్ ఇచ్చారు అంటే ఇంకా పిచ్చెక్కిపోతుంది. సో ఈ ఉగాది రంజాన్ ఒక డే గ్యాప్తో వచ్చాయి, ఫుల్ హాలిడేస్ వచ్చాయి కదా. ఆల్మోస్ట్ అందరూ లీవ్స్ పెట్టుకొని అందరూ ఊర్లోకి వెళ్ళిపోయారు. నేను కూడా మా వాళ్ళని కూడా ఊరికి పంపించేసి నేను పీస్ఫుల్గా ఉన్నాను అనమాట. అఫ్కోర్స్ ఒక్కోసారి అబ్బా ఫెస్టివల్ రోజు ఎవరు లేకుండా అలా అనుకోకుండా ఎవ్రీ టైం ఉంటారు కదా, వన్స్ ఇన్ ఏ వైల్ కదా, సో లైట్ అనమాట. అలా కూడా ఎంజాయ్ చేయాలి కదా. ఎవ్రీ టైం హడావిడి హడావిడిగా ఆ చెమటలు, అబ్బా ఇంత టూ మచ్. ఆ చెమటలు అంటే గుర్తొచ్చింది, మేము ఒక ఇవన్నీ షేర్ చేస్తాను, చెప్తా చెప్తా. అయితే ఈసారి ఏం చేసాం, ఎవరు లేరు కదా, సో వాళ్ళు బెంగళూరు వెళ్ళారు. బెంగళూరు వెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని నాకు ఫొటోస్ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉన్నారు అనమాట. ఉగాది అంటే అక్కడ కమ్యూనిటీలో కూడా కొంచెం ఫుల్ హ్యాపీగా ఉంటుంది కదా ఫుడ్ అదంతా కూడా. అది కాకుండా కమ్యూనిటీలో కాబట్టి చాలా చెట్లు ఉన్నాయి, వాళ్ళు ఫ్రెష్గా వేప పువ్వు, మామిడాకులు, అదైతే చాలా మిస్ అవుతాం. అలా అఫ్కోర్స్ పెద్ద పెద్ద చెట్లు లేనప్పుడు అనమాట. పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో తెంచాము అంటే తంతారు కదా. ఇంకా పక్కన పెట్టేస్తే ఒకళ్ళే ఉన్నా కూడా కొన్ని ఫెస్టివల్ పనులు అయితే ఉంటాయి కదా. అలా ఉమాజీ వాళ్ళు నేను కలిసి చేసుకున్నాం అనమాట. తను ఏం చేశారు, బెల్లమన్నం, ఆ తర్వాత పులిహోర ఇవన్నీ అయితే చేశారు, వడలు. నేనైతే పూర్ణం చేశాను అనమాట. నాకు కాన్ఫిడెంట్గా ఉండే recipe. సో పూర్ణంలో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అసలు ఎంత సాఫ్ట్గా, నెక్స్ట్ డే కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా నేను ఈ ఫెస్టివల్కి ఒక సూపర్ recipe అయితే షేర్ చేస్తాను. అఫ్కోర్స్ మనందరికీ తెలిసిన బెల్లమన్నం recipe ని నేను ఎలా చేస్తాను అని షేర్ చేస్తాను. యాక్చువల్గా ఇవి షేర్ చేశాక, I mean ఇవి ఓపెన్ చేస్తూ చేద్దాం అనుకున్నాను. ఎందుకు అంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ప్యాకింగ్ చేశారు. అబ్బా ఇంత అవసరమా. ఇంకొకటేమో చాలా క్రేజీ స్టఫ్ అనమాట, నాకు క్రేజీగా అనిపించింది. కానీ సౌండ్ వస్తుంది. ఈలోగా మీరు recipe చూసేసి రండి, నేను అన్నీ తీసి పెట్టేస్తాను. ఫస్ట్ అయితే మన బెల్లమన్నం కోసం పెసరపప్పు అలాగే కందిపప్పుని మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత రైస్లో యాడ్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అలాగే ఈ పప్పు ఏవైతే ఉందో ఆల్మోస్ట్ సేమ్ క్వాంటిటీ ఉందన్నమాట. మనకి మంచి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్ ఇవన్నీ అన్నమాట. అన్నట్టు ఈ వాటర్ అస్సలు పడేయకండి, చెట్లకు చాలా అంటే చాలా మంచిది. మీ ఇంట్లో చెట్లు లేవు అంటే ఏదైనా క్లీనింగ్కి రీయూస్ చేయండి. వాటర్ ఎంత టూ మచ్గా ఉంది కదా అసలు. ఇక్కడ వన్ కప్ వాటర్తో I mean rice పప్పులు అవన్నీ నానబెట్టాను. ఆ తర్వాత రిమైనింగ్ అన్ని పాలు యాడ్ చేస్తాం అనమాట. నేను లాస్ట్లో కూడా యాడ్ చేయడానికి కొన్ని ఉంచాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కుక్కర్లో వాటర్ యాడ్ చేసి ఇలా బౌల్ పెట్టి వాడితే ఏంటి అంటే ఫుడ్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, క్లీనింగ్ కూడా చాలా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చూస్తున్నారు కదా, గీ యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేశాను. నేను ఇలా గీ యూస్ చేసిన ప్రతిసారి అంచులకు అవుతూ ఉంటుంది కదా, అది మెల్ట్ అవుతుంది అని ఇలా స్టవ్ దగ్గర పెడుతూ ఉంటాను అనమాట.
పాపం వేడి చాలా ఎక్కువైనట్టుంది, అది టప్మని పగిలిపోయింది. అసలే కొంచెమే ఉంది అంటే స్పెషల్ ఎఫెక్ట్ అనమాట. ఈలోగా మన బెల్లం అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కరిగించుకున్న బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత డస్ట్ వచ్చిందో, అందుకని బెల్లం చూసుకొని ఇలా మెల్ట్ చేసుకొని యాడ్ చేసుకుంటే యూస్ఫుల్గా ఉంటుంది. లేదు మాది పర్ఫెక్ట్గా ఉంది అంటే లాస్ట్లో దింపిన తర్వాతే బెల్లం కూడా యాడ్ చేసి మూత పెట్టేయాలన్నమాట. ఎందుకు అంటే అది ముందు యాడ్ చేస్తే పాలు విరిగిపోతాయి కదా. అలా ఈ రైస్ని మంచిగా స్మాష్ చేసుకొని కావాల్సినంత గీ యాడ్ చేసుకొని, నేను ఇప్పుడు ఎప్పుడు షేర్ చేస్తానో తెలీదు, షేర్ చేయగానే మీరు ఒకసారి చేసుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బోల్డన్ని పాలు, పప్పులు, రైస్, ఆహా చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది అనమాట. ఇంకా గీకి ఇంత అంతా ఏం లేదు, ఎంతైనా వేసుకోవచ్చు. కానీ మా పార్వతికి గీ ఇష్టం లేదు.
అలా మా పార్వతి ఫస్ట్ మాకంటే ఫస్ట్ తింటాను.
సో చూసారు కదా పాలతో చేసిన బెల్లం అన్నం ఎంత టేస్టీగా ఉందో. ఇలా పప్పులు యాడ్ చేసాము అంటే మనకి కొంచెం హై ప్రోటీన్ కూడా వస్తుందన్నమాట. రైస్ కార్బోహైడ్రేట్స్ అనుకుంటే మీరు మిల్లెట్స్తో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ఇప్పుడు మనం ఏం షాపింగ్ చేసామో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే అన్నెసరీ ఐటమ్ షేర్ చేస్తాను. ఎందుకు అంటే ఫేస్ రేజర్స్ అనమాట. ఇవి నాకు యూస్ చేసిన తర్వాత కొంచెం పింపుల్స్ వస్తున్నట్టుగా, లేదు అంటే స్కిన్ కొంచెం నాకు ఏదో కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇది యాక్చువల్గా కార్ట్లో పెట్టేస్తే సూర్య కావాలేమో అని ఆర్డర్ చేస్తారు, కానీ ఇంక ఇవి ప్యాకింగ్స్ అవి అన్బాక్సింగ్ చేసుకోవడానికి, హ్యాండ్స్ రేస్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి అనుకుంటా. ఏవైనా బెస్ట్ రేజర్స్ ఉంటే కామెంట్ చేయండి అబ్బా, చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి నేను తీసుకున్న బెస్ట్ అని చెప్పను, బేసిక్ నీడ్ అనమాట. ఇది వచ్చేసి vitamin C vitamin C serum. Last time Derma వాళ్ళది యూస్ చేసా, ఇది రివ్యూ ఏదో బాగుంది అని చెప్పి తీసుకున్నా అనమాట. ప్యూర్ గ్లో ఫేస్ సీరం అంట, విటమిన్ సి. నేను ఎందుకు ఈ బాక్స్ చూపించాలనుకుంటున్నా అంటే దీని మీద best before twenty four months ఉందని, దీని మీద ఏమో మ్యానుఫ్యాక్చర్ డేట్ ఉంది ట్వెల్వ్ ట్వంటీ త్రీ. ఓకే, మనం ట్వంటీ ఫోర్ మంత్స్ అంటే వన్ ఇయర్ లోపు అయిపోతుంది అనుకోవచ్చు. కానీ ఇలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఒక మార్కర్ తీసుకొని ఇక్కడ ఎక్స్పైరీ డేట్, ఇక్కడ ఎక్కడో ఒక గ్యాప్ ఉంటుంది కదా, అక్కడ ఎక్స్పైరీ డేట్ రాసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. లేదు ఎక్కడ ప్లేస్ లేదు అంటే ఒక పేపర్ టేప్ తీసుకొని ఇక్కడ రాసి పెట్టుకున్నామంటే చాలా యూస్ఫుల్ అనమాట. అందుకనే ఇది ఇక్కడ పెట్టుకున్నా. సో ఫేస్ సీరం కూడా ఏదైనా బెస్ట్ ఉంటే సజెస్ట్ చేయండి అబ్బా. నాకు అస్సలు ప్రతిసారి చూడండి అసలు ఇది ఎవ్రీ టైం ఇంత పెద్ద ప్యాకేజింగ్ అవసరం అసలు. ఇవి అలోవెరా జెల్స్ అనమాట. ఏంటో ఇది ప్యాకింగ్ మారిందా? సేమే. ఇది యాక్చువల్గా ఏంటి ఫిట్ ట్యూబర్ ఉన్నారు కదా, తను సజెస్ట్ చేశారు. లాస్ట్ నాకు తెలిసి త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఈ అలోవెరా జెల్లే యూస్ చేస్తున్నా. ఇంట్లో ఉంటే ఇది ఒక్కటి పెట్టుకున్నాము అంటే డన్. అసలు ఈ క్లైమేట్కి జస్ట్ లోషన్ రాసుకుంటేనే ఎంత టూ మచ్ స్వెట్ ఇలా ఇలా వచ్చేస్తూ ఉంది కదా. అలాంటప్పుడు పైన ఫ్యాన్ వేసుకున్నాం అనుకోండి ఇలా వచ్చేస్తుందా, అది ఇంకా టార్చర్గా ఉంటుంది. అదేది ఆహా అస్సలు నేను ఎక్కడుంటే అక్కడ ఈ హ్యాండ్ ఫ్యాన్.
నెక్స్ట్ అందుకని చెప్పి ఇలా ఇలా దానికి ఈ చూడండి అప్పుడే ఎలా వచ్చేసిందో, అప్పుడు ఎంత చిరాకుగా ఉంటుంది స్వెట్ వచ్చినప్పుడు. సో ఇదంతా ఎందుకు అంటే యాక్చువల్గా టేబుల్ ఫ్యాన్ తీసుకున్నాము. అఫ్ కోర్స్ ఎన్ని ఏసీలు ఉన్నా ఫ్యాన్లు ఉన్నా కూడా లోషన్ సన్ స్క్రీన్ రాసుకున్నప్పుడు మనకి టేబుల్ ఫ్యాన్ అనేది చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందుకని అది తీసుకున్నాం అనమాట. సో స్వెట్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇది పీసేఫ్ నుంచి స్వెట్ ప్యాడ్స్ అనమాట. ఆహా, అసలు ఇవి ఎంత యూస్ఫుల్ తెలుసా అసలు. ఇంకా ఎప్పుడైనా శారీ వేసుకున్నా ఏదైనా డ్రెస్సెస్ వేసుకున్నా కొంచెం కంఫర్టబుల్గా ఉండాలి అంటే కొంచెం స్వెట్ ప్యాడ్స్ అనేవి యూస్ అవుతాయి అనమాట. ఒక్కోసారి మళ్ళీ అలాగే ఏమనిపిస్తుంది, మనం వేసుకునే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వేసుకునే శారీకి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ డ్రెస్ తీసుకున్నాను అనుకోండి, లాస్ట్ ఇయర్ ఒకసారి ఎప్పుడో అపార్ట్మెంట్లో బర్త్డేకి వేసుకున్నా, ఆ తర్వాత మా అమ్మతో ఒకసారి ఆర్చ్కి వెళ్ళినప్పుడు వేసుకున్నా, అంతే. మళ్ళీ ఈ ఇయర్ వరకు అసలు తీనే లేదు. ఈ మాత్రం దానికి అంత మెయింటెనెన్స్ అవసరమా అని కూడా అనిపిస్తూ ఉంటుంది, కానీ ఏం కంఫర్ట్ ఉంటుంది అని. ఇదైతే మాత్రం క్రేజీ షాపింగ్ అసలు. ఇదేంటనుకున్నారు ఎవరైనా గెస్ట్ చేస్తారా? ఇది వచ్చేసి ప్రైస్ చూద్దాం, ఫోర్ ట్వంటీ ఫైవ్ అంట, ఇంత పడి ఉండదు నాకు తెలిసి. ఇది వచ్చేసి బేకింగ్ సోడా అనమాట. బేకింగ్ సోడా ఎందుకు అసలు ఇంత అవసరమా అంటే ఇది బేకింగ్ సోడా క్లీనింగ్ అనమాట. క్లీనింగ్ మనం వెజిటబుల్స్ ఏమైనా క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అట్లా వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు బేకింగ్ సోడా ఇంట్లో ఉన్నది జస్ట్ మన దగ్గర ఎంత ఉంటుంది, ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఉంటుంది కదా, అది చూసి చూసి వేస్తూ ఉంటాం, హాఫ్ స్పూన్ వన్ స్పూన్. ఇదైతే ఎక్కువ ఎక్కువ పడేసేయచ్చు కదా, అందుకని ఇది తీసుకున్నాను అనమాట. క్లీనింగ్కి ఇంకా డిఐవై క్లీనింగ్కి చాలా యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇంకేమైనా ఉన్నాయా చూపించాల్సినవి? ఆహా, నేను రీసెంట్గా ఈ అంటే ఇది మీకు గుర్తుందా, లాస్ట్ ఇయర్ డిసెంబరా జనవరి టైంలో అక్షయ్ కల్ప వాళ్ళు ఇచ్చారు కౌగి. అలా శాంపిల్కి ఇచ్చారు అంటే చాలా ప్యూర్గా ఇచ్చి ఉంటారు కదా, అందుకని నేను డైలీ వన్ స్పూన్ తింటున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఇదేంటి కొంచెం మెల్ట్ చేసుకొని తాగాలట, ఏసీలో ఉండి కొంచెం అయింది కానీ మామూలుగా అయితే కొంచెం దాన్ని ఏమంటారు లిక్విడ్గానే ఉంటుంది. డైలీ వన్ స్పూన్ అయితే తాగుతున్నా, నాకు పెద్ద డిఫరెన్స్ ఏం తెలీదు. మళ్ళీ జిడ్డు అయిపోయింది. ఇంకా నేనేం చెప్పాలనుకున్నా, వావ్, ఈ ఈ టైం ల్యాప్స్ పెడతాను చూడండి. ఈరోజే ఈ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇవి బ్లూమ్ అయ్యేప్పుడు నేను టైం ల్యాప్స్ తీసా, జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్లో షేర్ చేస్తాను. ఇంకా ఒక సూపర్ ప్రోడక్ట్ మర్చిపోతానని ఇక్కడ పెట్టాయి, చూస్తున్నారు కదా, ఇలా లైట్ అనమాట. ఈ లైట్ ఎందుకు అంటే ఇలా మీరు ఏసీ తీసుకుంటే ఒక బెస్ట్ టిప్ ఏంటి అంటే ఇక్కడ ఈ స్క్రీన్లో మనకి రేడియం ఉంటుంది, ఆ రేడియం ఉన్నదే తీసుకోండి. ఎందుకు అంటే మిడ్ నైట్ మనకి నాకేమో ఏసీ వద్దు వద్దు ఆపేయండి అంటూ ఉంటాను, అప్పుడు ఆపేయమన్నప్పుడు వాళ్ళు తగ్గించుకుంటూ ఉంటారు, అప్పుడు నేను చూసుకోవాలి అంటే చూసుకోలేను ఇందులో. సో అప్పుడు ఇది అనుకోండి, ఈ లైట్ ఆన్ చేసుకొని ఈజీగా చూసుకోవచ్చు. ఫ్లాష్ లైట్ అవి ఇవి ఎక్కువ వచ్చేస్తాయి కదా, ఇది మనకి కళ్ళకి ఎఫెక్ట్ అవ్వదు, పైకి ఉంటుంది కదా డైరెక్షన్. సో ఇది ఐకియాలో ఉంటుంది, ఎవరైనా వెళ్తే తీసుకోండి. ఇవన్నీ చాలా యూస్ఫుల్ థింగ్స్ అనమాట. ఇది వచ్చేసి మ్యాగ్నెట్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అతుక్కుంది.
ఇది మ్యాగ్నెట్ అనమాట. మీరు కిచెన్లో అలా కూడా ఫ్రిడ్జ్కి కూడా పెట్టుకోవచ్చు. సో అందుకని చూపించాలని మర్చిపోతానని ఇక్కడ పెట్టుకున్నా. ఏం చెప్పాను ఇంకా లాస్ట్ లాస్ట్ ఇది కాదు, యాక్చువల్గా లా నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ షేర్ చేస్తాను. అది పిల్లలు అందరూ వచ్చాకే ఓపెన్ చేద్దాము అని అలాగే ఉంచాను అనమాట. అదేంటి అంటే నెట్ ఒకటి తీసుకున్నాము, అది లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇది చూస్తున్నారు కదా, అసలు ఇదైతే క్రేజీ. అసలు నాకు ఇందులో ఏమొచ్చిందో తెలుసు, కానీ ఓపెన్ చేయకుండా మీకు షేర్ చేద్దామని ఇలా ఉంచా. అసలు ఇంత అవసరమా అసలు ఇంత కాటన్ బాక్స్ ఇవన్నీ? నన్ను అడిగితే ఇలాంటి థింగ్స్కి ఇందులో ఏముంటుంది అనుకున్నారు ఎవరైనా గెస్ట్ చేస్తారా? ఎండుమిర్చి. యాక్చువల్గా ఈ మధ్య ఏమైనా అవసరం అయితే మాకు డిమార్ట్ ఆపోజిట్లోనే ఉంటుంది డిమార్ట్ రెడీ. సో అందుకని ఏమైనా ఆర్డర్ చేస్తే వచ్చేస్తాయి. మొన్న మీకు గుర్తుందా హలీం చేసే రోజు ఆర్డర్ చేసాము, ఆ రోజు ఇవి మర్చిపోయాం అనమాట. నాకు బేసికల్గా ఇవి అస్సలు నచ్చవు, ఎందుకంటే ఇవి ఎలా క్లీన్ చేస్తారో ఏంటో అని. ఈ మధ్య అవి ఇవి పొడులు చేస్తున్నాను కదా, కొంచెం మునగాకు పొడి అవి ఇవి చేశాను కదా, దాంట్లోకి మిర్చి చాలా అవసరం అవుతున్నాయి. సో లాస్ట్ టైం కూడా లేక చాలా తక్కువ వేసాము, అప్పుడు స్పైసీ సరిపోలేదు. ఆ తర్వాత పల్లి పొడిలోకి ఇది వచ్చేసి అక్రోట్స్ అనమాట, వాల్నట్స్. ఆహా, ఈ వాల్నట్స్ అంటే ఈ వాల్నట్స్కి కూడా వేస్టే కదా ఇంత డబ్బా, ఎంత కాంప్రమైజ్ అయినా కూడా. నాకైతే ఏమనిపిస్తుంది అంటే చూడండి ఎన్ని కాటన్ బాక్స్లో ఇప్పుడు ఫ్యూచర్లో మన ముందే ఓపెన్ చేసేసి మన స్టఫ్ మనకి ఇచ్చేసి, ఇప్పుడు మనకి ఎలా దాన్ని ఏమంటారు జొమాటోలో అలా తీసుకొచ్చి ఇస్తారు కదా, ఫుడ్ బాస్కెట్, బిగ్ బాస్కెట్, వీటిల్లో తీసుకొచ్చి మన ప్రోడక్ట్స్ పెట్టేసి వెళ్తారు కదా, అలా ఇవి కూడా పెట్టేసి వెళ్ళి ఈ కాటన్ బాక్సెస్ వాళ్ళే తీసుకెళ్ళి మనకు ఒక టూ త్రీ పాయింట్స్ ఇస్తే ఈజీ ఉంటుంది కదా, వాళ్ళకి రీయూజ్ అవుతుంది, మనకి కొంచెం బెనిఫిట్ అవుతుంది. సో మీరు ఎలా అంటారు? ఈ కాటన్ బాక్సెస్ అన్నీ ఇంట్లో ఉంటే మళ్ళీ పెస్ట్లు కూడా వస్తాయంటారు, అందుకని ఈ ఈ బాక్స్ చూపించడం కోసం అలా ఉంచా. ఇంకా ఈ సమ్మర్ స్టార్ట్ అవ్వడానికంటే ముందు ఒక వన్ వీక్ దోమలు భలేగా వస్తున్నాయి అనిపించింది. మీకు గుర్తుందా లాస్ట్ టైం నేను మస్కిటో బ్యాట్ తీసుకున్నాను, దాని అవసరమే లేదు యాక్చువల్గా. సడన్గా ఎందుకో ఇంత పైకి ఎలా వస్తున్నాయి అనుకొని మస్కిటో నెట్ కూడా ఆర్డర్ చేసేసాము. మేమేమనుకున్నాము సమ్మర్లో పైకి వెళ్ళి పడుకుందాము అంటే ఎంత హీట్ వస్తుందో పైన టాప్ ఫ్లోర్ అయినప్పుడు ఈజీ యాక్సెస్ ఉంటుందన్నమాట పైకి వెళ్ళడానికి. ఆహా, అసలు పైకి వెళ్తే ఎంత బాగుంటుందంటే ఆఫ్టర్నూన్ ఎంత ఎండకి వెళ్ళినా కూడా చల్లగాలి వస్తూ ఉంటుంది. సో అందుకని పైకి వెళ్ళి పడుకుందాము అని నెట్ ఒకటి ఆర్డర్ చేసాం. అది ఆర్డర్ చేసిన తర్వాత వచ్చిన టెన్ డేస్కి ఓపెన్ చేసాము. ఓపెన్ చేశాక ఒక్కసారి కూడా పైకి తీసుకెళ్ళి అసలు కూర్చోలేదు, పడుకోవడం తర్వాత సంగతి. సో పైకి పైనకి వెళ్ళి పడుకుంటాము లేకపోతే బాల్కనీలో కొంచెం టైం స్పెండ్ చేస్తామని ఈ టేబుల్ ఫ్యాన్ ఇంకా నెట్ తీసుకున్నాము. ఫైనల్గా చూడాలి, ఇంకా సమ్మర్ ఉంది కదా, జూన్ వరకు ఉంది. సో ఇంక ఇవన్నీ తీసేసుకుంటా. సో చూసారు కదా పాలతో బెల్లం అన్నం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకు సూపర్గా నచ్చేస్తుంది. ఇంకా ఇప్పుడు షేర్ చేసిన ప్రోడక్ట్స్లో ఏది బాగా నచ్చింది, ఇదైతే ఐకియాలో ఈసారి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా చాలా యూస్ఫుల్ అనమాట. ఇందులో ఈ ప్రోడక్ట్స్లో మీకు ఏది బాగా నచ్చింది, ఏది యూస్ఫుల్గా అనిపించింది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching, bye అండి.